ఈరోజు వీడియో వచ్చి డెల్టా ప్రాంతంలో బాపట్ల జిల్లా చావలి గ్రామము చుట్టుపక్కల ప్రాంతాల్లో ఆరెస్ట్రా మిషన్తో మినుము అనేది నూర్పుళ్ళు అనేది మొదలైనాయి.
సరే
ఈ మిషన్లు తెచ్చుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈరోజే మొదలుపెట్టారు. ఈ సోమరోతు కోట అనే రైతు దగ్గర చేలో చావలి గ్రామంలో దక్షిణ బజారు చావలి గ్రామంలో ఈ సోమరోత కోటయ్య గారి చేలో ఈ మినుము నూర్పిడి కోసమని ఆరెస్ట్రా మిషన్ తీసుకొచ్చారు.
తప్పుకున్నా
ఇది కొత్తపాలెం నాంచారయ్య గారిది అంటారు, జిన్నా వాళ్ళు అంటారు. వాళ్ళు ఎవరైతే ఎవరికన్నా మీకు ఈ మిషన్ కాంటాక్ట్ కావాలనుకుంటే కాంటాక్ట్ కావాలనుకుంటే నా కామెంట్ పెట్టండి, నేను అడ్రస్ పెడతాను. ఈ ఆరెస్ట్రా మిషన్ అనేది వీళ్ళు తీసుకొచ్చారంట, వీళ్ళు కొనుక్కున్నారు.
వెనకాల తప్పుకోండి అన్న.
కొత్తపాలెం నాంచారయ్య వాళ్ళది ఈ మిషన్ ఓనర్ వచ్చి జిన్నా వాళ్ళు అంటారు, బుజ్జిబాబు. మరి కరెక్ట్గా నాకు కూడా అడ్రస్ తెలియదు, కొంచెం కొత్తపాలెం నాంచారయ్య గారు అంటే మీకు తెలిసిద్ది. కామెంట్ పెడితే ఈ మిషన్ వాళ్ళు కూడా ఎవరైతే కావాలో వాళ్ళు ఉపయోగించుకోవచ్చు. చుట్టుపక్కల కూడా మినుము అనేది రెడీ అయిపోయిందని అంటున్నారు. ఈ రెండో పంట కింద మినుము పెస మొక్కజొన్న అనేది నాటారు రైతులు. ఇంకా మొక్కజొన్న కూడా కొంచెం టైం పట్టిద్ది. ఎవరైతే ముదురులు అనేది మినుము అయితే జల్లారో మినుము అనేది రెడీ అయిపోయింది. దగ్గర దగ్గర చేలు మాత్రం ఊరికి దగ్గరలో ఉన్న చేలు కానీ ముదురులు అయితే అన్నీ రెడీ అయిపోయినాయి అంటున్నారు. ఈరోజు ఈ పూజ అనేది మిషన్ అనేది చేస్తూ ఈ సోమరోతు కోట గారి చేలో మొదట ఈ అరెస్ట్ పెడతానికి సిద్ధంగా ఉన్నారు.
అయిపో టైం ఎంత అయింది? ఏం చూడు,
రైతులు కూడా చాలామంది చుట్టుపక్కల వాళ్ళు కూడా వచ్చారు. ఇలా ఎవరికన్నా ఉపయోగపడుద్దని మన వీడియోలో అప్లోడ్ చేశాము. ఈ ప్రస్తుతానికి ప్రజెంట్ వచ్చి బాపట్ల జిల్లా వేమూరు మండలం చావలి గ్రామంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అనమాట ఇది. చావలి గ్రామంలో
అసలు అట్లా ఉండే కదిలిబాక అట్లా ఉండాలి.
కాలిద్దులే ఉండండి.
ఈ
ఆగిపోయి ఆగిపోయింది ఇక తగ్గి తగ్గిపోయింది ఇక.
మినుము అనేది వర్క్ అనేది నడుస్తుంది.
కా ఇక రాదులే, ఆరిపోయింది ఇక.
ఎవరైతే మిషన్ కూడా అంతా ఇంకా పూజ చేసిన తర్వాత మొదలు పెడతామని అందరూ వచ్చారు కదా, వాళ్ళు పిలుచుకుంటారు కదా ఎవరైతే ఉంటారో వాళ్ళు. ఈ సోమరత కోట అనేది రైతు అనమాట అతను నిలబడిన అతను ఓనరు ఆయన కొత్తపాలెం నాంచారి అంటారు.
కొట్టండి, మీరే కొట్టండి. ఒక్క నువ్వు అది ఇస్తా
ఈ ఫైనల్గా మొత్తానికి
వద్దు అట్లా రా కాయ కొట్టు.
మినుము అనేది రావటం చాలా సంతోషమైన వార్త.
కొట్టనా?
ఈరోజు ఇప్పుడు యాక్చువల్గా శివరాత్రి అయిపోయిన తర్వాత వచ్చింది అంటారు కదా, శివరాత్రి అనేది ఈసారి ముందుగానే వచ్చేసింది. ఫిబ్రవరి ఎండింగ్కి మామూలుగా ఏదైతే మార్చిలో స్టార్ట్ అవుతాయి.
రారా బెదరా, ఇదో కొబ్బరికాయ కొట్టాలా?
ఇప్పుడు రైతులు వచ్చి ఒక ఎకరానికి ఏడు సార్లు మందులు కొట్టారు.
నీకోసం ఆగింది.
చాలా దగ్గరుండి పండించారు, కష్టపడ్డారు.
లాస్ట్ లో కొడతా, లాస్ట్ లో కొడతా.
ఒకప్పుడు ఈ మిషన్ రాకముందు అనేది
కొట్టుపో, కాయ కొట్టుపో, పో కాయ కొట్టు.
ఎక్కడెక్కడ దూరం నుంచి
నువ్వే అంతా నీ చేతి మీద వెళ్ళేది.
ఈ రైతులందరూ కూలీలు వాళ్ళని తీసుకొచ్చి ఈ మినుము అనేది పీకిచ్చి అట్లా చేస్తూ ఉండేవాళ్ళు.
వినన్నా కొట్టండి మళ్ళీ ఏమైంది?
ఏది ఏమన్నా కానీ ఈ మిషన్ రాబోవటం వస్తాం వలన తొందరగా తొందరగా ఈ పని అయితే నడిచిపోతుంది.
ఆ కొబ్బరి చెప్పు ఎడిపోయలేదు చూడండి, ఏరుకెళ్ళ కాడ మధ్యలో ఇరుకుతలేవు అది. అయినా చూద్దాం.
ఇంకా అలాగే వరి మిషన్లు, కోత మిషన్లు అంటే జొన్న మిషన్లు ఇవన్నీ వచ్చేసరికి వర్క్ అయితే తొందరగా తొందరగా అయిపోతుంది. ఫైనల్లీ మన వీడియోలోకి వెళ్దాము.
ఆహా, అయితే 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 నేను కొట్టను మా మైండ్
ఈ మిషన్ పూజ కూడా అయిపోవచ్చింది. వీళ్ళకి ఎవరికైనా కావాలంటే కాంటాక్ట్ కామెంట్లో పెట్టండి, నేను అడ్రస్ చెబుతాను. కొత్తపాలెం అనమాట వీళ్ళది, గోపాలం బజార్ అని అంటారు.
నేను కొట్టుకోను.
చావలి గ్రామం వాళ్ళది ఈ మిషన్ వచ్చి, కొత్తపాలెం నాంచార్య గారి వాళ్ళది.
ఇది ఉన్నాయి మొత్తం కొట్టినాయి.
ఈ రైతు వచ్చి సోమరత్ కోటయ్య. ఈ వాళ్ళ చేలో ఈ నూర్పుడు అనేది మొదలుపెట్టారు ఈ రోజున.
తర్వాత ఒక కాయ కొట్టాలి, ఒడ్డు కాయ కాల్చేటప్పుడు
Finally thank you. మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. krishnatho saradaga అనే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి.
ఏ తలుసుకో.
Thank you so much. వీడియోలోకి వెళ్దాము. బాయ్.
అచ్చా,
బాగా ఇసిరాడు
వాడికి టాలెంట్ ఉంది.
డ్రైవర్ మరి.
రావాలి.
అరే అరే కొబ్బరికాయ కొట్టాలంట.
కాయ కొట్టురా రారా, అందరు కొట్టేశారు నువ్వే. అన్నా శుభ్రంగా సెలవాడు అన్నా శుభ్రం రమ్మను. ఆడు సెలవాడు ఉండాలి, ఆడు రావాలి. రారే, నువ్వు ఉండాలి.
అన్న శాంతం వెనక్కిసురు, ఆ వెనక్కి శాంతం. ఓకే, సుబ్బారావు ఎంటర్ అవుతున్నాడు. దాయిలు
వెనక్కి
ఓకే,
రారా, ఉండేరా కాయలు ఉండే రారా.
రారా కడ్డే
డ్రైవర్ కొట్టాడు. రా రా రారా, అయిపోదా రారా.
రా రా పడు ఇసురు చెప్పులు పో పో. ఏం కొట్టకూడదు కాయలు కూడా. కానీ అదే ఆ కాయ కింద కాసేపు కొడతాను కానీ ఎక్కరా లేరు లేకు.
సుబ్బారావు.
టోపీ అయ్యా, టోపీ వేస్తేరా.
సుబ్బారావు అసలు జరుగుతుంది.
టోపీ గారా?
ఈ టీ
ఈ అబ్బాయి ఓనర్ అండి.
అయ్యప్ప స్వామిని తీసినట్టుగా నున్నగా తీయాలి పీసు.
ఇదిగో ఇదిగో.